Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి వీడియోని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మనలో చాలామంది ఇళ్లల్లోకి నైట్ అయ్యేసరికి ఎలుకలు, పందికొక్కులు, చుంచెలకలు ఇవన్నీ వచ్చేసి ప్రతిదీ కూడా పాడు చేసేస్తూ ఎన్ని రకాలుగా ట్రై చేసినా, ఎన్ని కెమికల్స్ని ట్రై చేసినా కూడా ఇవి అస్సలు బయటకు పోవు కదా. మళ్ళీ తిరిగి వచ్చేసి మన ఇంట్లో నుండి ప్రతిదీ కూడా నాశనం చేసేస్తూ ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఇంట్లో ఉండే వాటితోటే మనం ఇంట్లోకి మళ్ళీ ఎలుకలు రాకుండా ఇంట్లో ఉండే ఎలుకలన్నీ పోయి మన ఇల్లు అంతా శుభ్రంగా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. సో దీనికోసం మనం ఇక్కడ ఒక బనానాని అయితే తీసుకున్నానండి. నార్మల్గా చెప్పాలంటే ఎలుకలకు కానీ పందికొక్కులకు కానీ సో మనకి ఏంటంటే అరటిపళ్ళు అనేవి చాలా ఇష్టంగా తింటూ ఉంటాయండి. ఎప్పుడైనా ట్రై చేయండి చూడడానికి. సో నేనైతే ఇక్కడ అరటి పండుని కూడా వాడలేదండి, అరటిపండు తొక్కే కేవలం వాడుతున్నాను అన్నమాట. కేవలం అరటిపండు తొక్కని ఈ విధంగా సపరేట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. కొంచెం ముగ్గిన పండు మీద తొక్కనే తీసుకోండి, ఎలుకలు అనేవి తినడానికి ఇష్టపడతాయి కాబట్టి. సో నేనైతే దీనిని ముగ్గిన పండు అనేది ఉంటుంది కదా, దాని మీద తొక్కని తీసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మనలో చాలామంది ఎలుకలు అనేవి ఇంట్లోకి వచ్చేసి ప్రతిదీ పాడు చేసేస్తూ కొరికేస్తుంటున్నాయని గమ్ సీట్లు కానీ లేదంటే కెమికల్స్ కానీ ఇలా రకరకాల బోన్స్ లాంటివి గట్రా వాడి విసిగిపోయి ఉంటారండి. గమ్ సీట్ అనేది మనకి 150-200 ఉంటుంది. ఒక్కసారి ఎలక అంటుకుంది అంటే తిరిగి మళ్ళీ వాడాలంటే మనకి చాలా అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి పనే లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న పీసెస్గా అరటిపళ్ళు కోసుకున్నాం కదా, ఇందులోన బేకింగ్ సోడా అనేది 1 నుంచి 2 స్పూన్ల వరకు కూడా జల్లండి. బేకింగ్ సోడా అంటే మనకి ప్రతి కిరాణా స్టోర్లో 10 రూపాయలకి చాలా ఎక్కువ వస్తుందండి. వంట సోడా అంటాం కదండి, మనం బజ్జీల్లో గట్రా వాడుతుంటాం అదే అనమాట. వంట సోడా అనేది ఎలుకలు కానీ పందికొక్కులు కానీ చుంచు ఎలకలు కానీ తినగానే వాటి కడుపు అనేది ఉబ్బరంగా అంటే గ్యాస్ అనేది ఫామ్ అయిపోతుంది, డైజెషన్ సిస్టమ్ అనేది దెబ్బతింటుందండి వాటికి. అలాగే ఇందులోనే ఒక కర్పూరం బిళ్ళను కూడా వేస్తున్నానండి. కర్పూరం వేయడం వలన ఈ వాసనకి ఎలుకలు పందికొక్కులకి సెట్ అవ్వదు కాబట్టి అవి ఇంట్లోకి రావు. అలాగే బొద్దింకలు కూడా ఇంట్లో తిరుగుతుంటాయి కదండి, దోమలు లాంటివి గట్రా, అవి కూడా కర్పూరంకి రావన్నమాట. ఇలా వీలైన మట్టుగా మీకు ఎంతైతే కావాలో అంత బేకింగ్ సోడాని అయితే వేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ tips ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ టైంలో నైట్ టైం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని కానీ లేదంటే ప్లేట్తో కానీ కిచెన్ దగ్గర, సింక్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర, వాటర్ పోయే హోల్స్ దగ్గర, మిక్సీ దగ్గర, ఇలా గ్రైండర్ క్రిందర్లు అంటారు, లేదా ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్, ఇలా మనకి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో ఇలా పెట్టేయండి. ఇవి పెట్టేటప్పుడు కిచెన్ అంతా కూడా నీట్గా ఉండేటట్టు ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ లేకుండా చూసుకోండి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెంపుడు జంతువులు కానీ ఉన్నట్లయితే వాటికి అస్సలు టచ్ అవ్వనివ్వకండి. ఇలా బేకింగ్ సోడా ఆ మిశ్రమాన్ని అరటిపళ్ళుని ఎలుకలు తినేసి బయటకు పోయి వాటికి డైజెషన్ సిస్టమ్ అనేది అంటే అజీర్ణ సమస్య అనేది వచ్చేసి గ్యాస్ అనేది విపరీతంగా ఫామ్ అయిపోయి వీటిని తినే ఎలుకలు కానీ, పందికొక్కులు కానీ, చుంచెలకలు కానీ, లేదంటే బొద్దింకలు కానీ బయటకు పోయి చనిపోయి మళ్ళీ కూడా ఇంట్లోకి తిరిగి రావడానికి చాలా చాలా భయపడతాయండి. ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఎక్కువ శ్రమ పడకుండా ఇంట్లోనే ఉండే ఎలుకలు, పందికొక్కులు ఇలాంటివన్నిటిని కూడా బయటకు గెంటేయొచ్చు అనమాట. ఖచ్చితంగా ఎవరైతే ఎలుకలతో బాధపడుతున్నారో సింపుల్గా ఇలా ట్రై చేసి ఎలుకలు తగ్గించుకోండి. ఇదండి ఈరోజు వీడియోలో. వీడియో కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for.